మిత్రులకందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము కాంట్రాక్ట్ ఉద్యోగుల రెగ్యులరైజేషన్ను పరిశీలిస్తున్నాము. కాంట్రాక్ట్ ఉద్యోగుల పట్ల మేము సానుకూలంగా ఉన్నాము. కాంట్రాక్ట్ ఉద్యోగులను వెంటనే క్రమబద్ధీకరిస్తాము అన్నటువంటి ఒక సంకేతాన్ని మన ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు అసెంబ్లీలో ఒక ప్రశ్నకు సమాధానమిస్తూ అన్నటువంటి మాటలు. ఇక్కడ అన్నమయ్య కీర్తనలో ఒకటి ఉందండి, పలుకే బంగారమాయన కోదండపాణి, కోదండపాణి నీ పలుకే బంగారమాయన అన్నటువంటి ఒక అన్నమయ్య కీర్తన ఉంది. ఈ అన్నమయ్య కీర్తన అన్నటువంటిది మన కాంట్రాక్ట్ ఉద్యోగులకు చక్కగా వర్తిస్తుంది. ఎందుకంటే కాంట్రాక్ట్ ఉద్యోగస్తులు మమ్మల్ని రెగ్యులరైజ్ చేస్తారు, మా సమస్యలను వింటారు, మాకు ఒక ఉద్యోగ భద్రతను కల్పిస్తారు అన్నటువంటి గంపెడు ఆశతో ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ విధంగా గంపెడు ఆశతో ఎదురు చూస్తున్నటువంటి కాంట్రాక్ట్ ఉద్యోగులకు ఒక చిన్న పలుకు కూడా బంగారంగా మారింది. అంటే మనం పిలిస్తే పలకరు చాలామంది. అంటే మీరు రెగ్యులరైజ్ చేస్తారో చేయరో, మీరు సానుకూలంగా ఉన్నారో లేదో, మాకు ఉద్యోగ భద్రత కల్పిస్తారో లేదో, కాకపోతే మాకు ఒక చిన్న పలుకు, అంటే రెగ్యులరైజ్ చేయకపోగా, ఉద్యోగ భద్రత కల్పించకపోగా, ఈ విధంగా ఉన్నటువంటి ఈ పరిస్థితికి ఒక చిన్న పలుకు కూడా ఒక బంగారం మాదిరిగా కాంట్రాక్ట్ ఉద్యోగులకు కనిపిస్తుంది. ఎందుకంటే నిన్న అసెంబ్లీలో ప్రకటించారు. అసెంబ్లీలో ప్రకటించిన వెంటనే అందరూ ఆనందోత్సాహాలు వెలుబుచ్చుతున్నారు. మమ్మల్ని రెగ్యులరైజ్ చేస్తాము అన్నటువంటి ఒక చిన్న పలుకు చాలు అని ఎదురు చూస్తున్నటువంటి విధంగా కాంట్రాక్ట్ ఉద్యోగుల యొక్క పరిస్థితి అన్నటువంటిది తయారైంది. మన ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు ఒక ప్రశ్నకు సమాధానం ఇస్తే ఏం చెప్పారు? రాష్ట్ర ప్రభుత్వంలో వివిధ శాఖల్లో పనిచేస్తున్నటువంటి మూడు వేల మూడు వందల ఇరవై నాలుగు మంది కాంట్రాక్ట్ ఉద్యోగుల సర్వీసులను క్రమబద్ధీకరించాము అని చెప్పారు. క్రమబద్ధీకరించాము అంటే ఆల్రెడీ క్రమబద్ధీకరించాము మూడు వేల మూడు వందల ఇరవై నాలుగు మందిని. ఎప్పుడు ఎవరిని ఏ విధంగా క్రమబద్ధీకరించారు అన్నటువంటిది ఆయన స్పష్టంగా చెప్పలేదు. మొత్తానికైతే వాళ్ళు మూడు వేల మూడు వందల ఇరవై నాలుగు మంది కాంట్రాక్ట్ ఉద్యోగులను ఇప్పటికే రెగ్యులరైజ్ చేశారు అన్నటువంటిది చాలా స్పష్టంగా ఆయన నోటి నుంచి వచ్చినటువంటి మాట. నెక్స్ట్ ఇంకోటి ఏంటి, రాష్ట్ర ప్రభుత్వంలో చాలామంది ఇంకా ఉన్నారు. ప్రస్తుతం నాలుగు వేల మూడు వందల ముప్పై మూడు మంది కాంట్రాక్ట్ ఎంప్లాయీస్కి సంబంధించినటువంటి దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. వాళ్ళు అప్లై చేసుకున్నారు గత ప్రభుత్వంలో. అప్లై చేసుకొని అంటే మమ్మల్ని రెగ్యులరైజ్ చేయండి, జీవో ఇచ్చారు, ఆ జీవో ప్రకారము రెగ్యులరైజ్ చేయండి అని అప్లై చేసుకున్నారు. ఈ దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. అడ్వకేట్ జనరల్ సలహా తీసుకుంటూ ఉన్నాము. మా ప్రభుత్వం కాంట్రాక్ట్ ఉద్యోగుల పట్ల సానుకూలంగా ఉంది, వాళ్ళకు సంబంధించినటువంటి సమస్యలను పరిష్కరిస్తాము, వెంటనే రెగ్యులరైజ్ చేస్తాము అన్నటువంటిది స్పష్టంగా మన ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈనాడు పేపర్లో ఏమని వచ్చింది చూడండి, కాంట్రాక్ట్ ఉద్యోగుల క్రమబద్ధీకరణకు సానుకూలంగా ఉన్నాం అన్నటువంటిది చాలా స్పష్టంగా ఇచ్చారు.
వైకాపా ప్రభుత్వం హయాంలో పన్నెండు వందల మందిని కన్సల్టెంట్లను నియమించారు. ఈ కన్సల్టెంట్లకు సంబంధించి నాలుగు లక్షలు ఐదు లక్షలు శాలరీస్ ఇచ్చేటువంటి పరిస్థితి ఇప్పుడు లేదు. అంటే మేము దుబారా ఖర్చులు చేయడం లేదు, వాళ్ళు దుబారా ఖర్చులు చేశారు. నాలుగు లక్షలు ఐదు లక్షలు జీతాలు చెల్లించేటువంటి విధానం ఇప్పుడు లేదు, దాన్ని తగ్గించాము. ఇప్పుడు నాలుగు వేల మూడు వందల ముప్పై ఏడు మందికి సంబంధించినటువంటి దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. క్రమబద్ధీకరణకు సంబంధించి అంటే రెడీగా ఉన్నాయి, క్రమబద్ధీకరణ చేస్తాం. ఆ దరఖాస్తులు ఆ అప్లికేషన్లు మా దగ్గర ఉన్నాయి. అడ్వకేట్ జనరల్ యొక్క సలహాలు తీసుకుంటూ ఉన్నాము, మేము సానుకూలంగా ఉన్నాము, అందరినీ రెగ్యులరైజ్ చేస్తామన్నటువంటి సంకేతాలు చాలా స్పష్టంగా వస్తున్నాయి. కాంట్రాక్ట్ ఉద్యోగులకు ఒక చిన్న పలుకే బంగారం అన్నట్టుగా ఉంది కాబట్టి ఒక చిన్న వార్త వచ్చినా కానీ ఆనందోత్సాహాలను వెలుబుచ్చుతూ ఉన్నారు. మన ఆర్థిక శాఖ మంత్రి చాలా స్పష్టంగా కాంట్రాక్ట్ ఉద్యోగుల పట్ల సానుకూలంగా ఉన్నాము, వారి సమస్యలను వింటాము, వారిని ఖచ్చితంగా రెగ్యులరైజ్ చేస్తాము అన్నటువంటి ఒక మాటను ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పదివేల మూడు వందల ముప్పై ఏడు మందికి సంబంధించినటువంటి దరఖాస్తులు అందరికీ రెగ్యులరైజ్ చేస్తామని జీవో ఇచ్చారు. ఆల్రెడీ మూడు వేల మందిని రెగ్యులరైజ్ చేశారు. నాలుగు వేల మూడు వందల ముప్పై ఏడు మందికి సంబంధించినటువంటి దరఖాస్తులు పరిశీలనలో ఉన్నాయి. వాళ్ళకు కూడా వెంటనే రెగ్యులరైజ్ చేస్తామన్నటువంటి మాట మన ఆర్థిక శాఖ మంత్రి నోట రావడం అన్నటువంటిది చాలా ఆనందదాయకంగా ఉంది. అందరికీ రెగ్యులరైజ్ కావాలి, అందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మీకందరికీ ఆల్ the best తెలుపుతున్నాను ఫ్రెండ్స్. All the best.